Peddi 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 ఇప్పుడు ఎక్కడ చూసినా పెద్ది మేనియాని నడుస్తుంది. సోషల్ మీడియా అంతా global star Ram Charan clicks తోటి తగలబడిపోతుందని చెప్పాలి. ఏదో ఒకటంటే చెప్పొచ్చు, రెండంటే చెప్పొచ్చు. అఫీషియల్ గా మూవీ నుంచి ఏదైనా ఒక ఫోటో రిలీజ్ చేసినా, జిమ్ లో వర్కౌట్ చేస్తూ చిన్న స్టిల్ ని సోషల్ మీడియాలో అలా అప్లోడ్ చేసినా, లేదా ర్యాండమ్ గా అలా ఎయిర్పోర్ట్ లో నడుచుకుంటూ వచ్చిన మూవీ షూటింగ్ లో సైడ్ నుంచి క్లిక్ అనిపించిన, ఇలా ఏ విధంగా చూసుకున్నా కానీ అది ఫోటో అయినా చిన్న వీడియో అయినా global star Ram Charan కు సంబంధించిందైతే సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. బాబు ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు వైరల్ చేద్దామా అన్నట్లు అభిమానులైతే కాసుకొని కూర్చొని మరీ వైరల్ చేసి పడేస్తున్నారు, షేక్ చేసి ఊపేస్తున్నారు. అయితే లేటెస్ట్ గా పెద్ది మూవీలో ఒక సాంగ్ కు సంబంధించిన షూటింగ్ పూణేలోని ఒక కొండ ప్రాంతంలో జరుపుకుంటుంది. అయితే అక్కడి అభిమానులు global star Ram Charan ని కలవడానికి, ఒక చిన్న సెల్ఫీ తీసుకోవడానికి రావడం అయితే జరిగింది. అభిమానులు తీసుకున్న సెల్ఫీలను అలా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతే, అవి అలా అలా వైరల్ అయిపోవడమే కాదు, global star లుక్స్ చూసి ఫ్యాన్స్ అయితే మీసం మెలేస్తున్నారని చెప్పాలి. ఆ గుబురు గడ్డం, పొడవాటి జుట్టుతోటి ram charan సింహంలాగా కనిపిస్తున్నాడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అదే విధంగా ఇప్పటికే పెద్ది మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ అయితే రావాల్సింది, కానీ సాంగ్ కు సంబంధించిన షూటింగ్ అనేది జరుపుకోకపోవడంతో ఫస్ట్ సాంగ్ రిలీజ్ డిలే అయిందన్నది అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ గానే ఫస్ట్ సాంగ్ షూటింగ్ అనేది కంప్లీట్ చేసుకుంది మూవీ టీం. అయితే ఈ సాంగ్ వచ్చేసి global star Ram Charan అలాగే జాహ్నవి కపూర్ మీద ఒక లవ్ డ్యూయట్ సాంగ్ గా రాబోతుంది. ఈ సాంగ్ షూటింగ్ అనేది కొండ మీద నుంచి కింద లోయలకు దిగి మరీ పిక్చరైజ్ చేయడం అయితే జరిగిందట. అక్కడికి వెళ్ళాలంటే కనీసం వాహనాలు కూడా వెళ్ళలేవు. అటువంటి ప్రాంతంలో సాంగ్ షూటింగ్ చేసుకుని తిరిగి కొండ మీదకి రావాలంటే ఎవరికి వారు ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి రావాల్సిందే. అలా పైకి వస్తున్నప్పుడు global star Ram Charan ఎవరి సపోర్ట్ లేకుండా పైకి వస్తున్నట్లు, అలాగే బుచ్చిబాబు తన ఏడీలు అసిస్టెంట్ల సపోర్ట్ తీసుకుంటూ పైకి వస్తున్నట్లుగా ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో మోగిపోతుంది. ఈ వీడియో చూసిన అభిమానులైతే Ram Charan డెడికేషన్ కు ఫిదా అయిపోతున్నారు. ఒక్కసారి కమిట్ అయితే ఎంతటి హైకి వెళ్ళాలన్నా, ఎంతటి లోకు దిగాలన్నా global star తర్వాతే అంటూ కామెంట్లు పెడుతున్నారు. తన స్థాయి, తన స్టార్డమ్ మర్చిపోయి మరీ డైరెక్టర్ ఏది చెప్తే అది గుడ్డిగా ఫాలో అవుతూ చెయ్యాలంటే అది ఒక్క Ram Charan కే సాధ్యం అంటూ మెచ్చుకుంటున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే పెద్ది మూవీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనేది బయటికైతే వచ్చింది. ఇప్పటి వరకు రంగస్థలం అనేది Ram Charan కెరీర్ లోనే కాదు, టిఎఫ్ఐ లోనే ఒక మైల్ స్టోన్ మూవీ, అలాగే కల్ట్ క్లాసిక్ మూవీ అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే పెద్ది మూవీ మాత్రం రంగస్థలం సినిమాకు పది రెట్లు బాక్సాఫీస్ మూత మోగిపోయే రేంజ్లో, అలాగే ఎమోషన్స్, ఫైట్స్, డాన్స్, కామెడీ ఇలా ఏ రకంగా చూసుకున్న సినిమా మాత్రం అయోధ్యలోనే శ్రీరాముల వారి శిల్పం ఎంత సహజత్వంగా ఉంటుందో అంతటి సహజంగా సినిమా ఒక గుడిసెలో ఉండే సాధారణ మనిషి దగ్గర నుంచి పదంతస్తుల బంగ్లాలో ఉండే ధనవంతుడి వరకు సినిమా కనెక్ట్ అయ్యేలా ఉంటుందట. ఇప్పటికే సినిమా రిలీజ్ హక్కులు కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ సైతం ఫస్ట్ హాఫ్ కంప్లీట్ గా చూడడం అయితే జరిగిందట. అలాగే ఓవర్సీస్ రిలీజ్ రైట్స్ తీసుకున్న డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఫస్ట్ హాఫ్ కంప్లీట్ గా చూడడం అయితే జరిగిందట. వీళ్ళంతా చెప్తున్న మాట ఒకటే, Peddi cinema Indian box office fate మార్చే సినిమా అంటూ విపరీతంగా బుచ్చిబాబుని మెచ్చుకున్నారట. ఇక ram charan అయితే నెక్స్ట్ లెవెల్లో ఫ్రేమ్ లో తన ముందు ఎవరున్నా కానీ తన పర్ఫార్మెన్స్ తోటి అల్లాడిస్తున్నాడట. నాకు మాత్రం ఒకటే అనిపిస్తుంది, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏదో భారీ ప్రభంజనం మనమంతా చూడబోతున్నాం అని నాకైతే అనిపిస్తుంది. సినిమాపై ram charan, బుచ్చిబాబు ఇద్దరు మామూలు కాన్ఫిడెంట్ గా లేరు. పెద్ది సినిమా రిలీజ్ టైం కి ఎన్ని సినిమాలు పోటీగా రిలీజ్ చేయాలని చూసినా వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా ముందుకు దూసుకుపోతున్నారు. సహజంగానే అక్కడ ram charan సినిమా ఉందంటే వేరే ఏ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర నిలబడలేదు, ఇది వాస్తవం. సినిమా మాత్రం మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఏడో తారీఖున సింగిల్ గానే దిగబోతుంది.